అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Chandu comedy vlogs. అర్జునుడి రథం జెండా మీద ఆంజనేయుడు ఎందుకు ఉంటాడు? కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడికి తోడుగా ఆంజనేయుడు ఆయన రథం మీద జెండా రూపంలో కనిపిస్తాడు. ఇలా అర్జునుడి జెండా మీద హనుమంతుడు ఉండేందుకు వెనక ఒక కథ ఒకటి ప్రచారంలోకి వచ్చింది. అదేమిటి అంటే, కురుక్షేత్ర సంగ్రామానికి చాలా రోజుల ముందు సంగతి ఇది. అర్జునుడు ఓసారి దేశాటనకని బయలుదేరాడు. తన యాత్రలో భాగంగా ఒక్కొక్క ప్రాంతాన్ని, అక్కడి పుణ్యక్షేత్రాలని సందర్శిస్తూ రామేశ్వరానికి చేరుకున్నాడు. అక్కడ సాక్షాత్తు ఆ రాముల వారు ప్రతిష్ఠించినటువంటి శివలింగాన్ని పూజించుకున్నాడు. ఆపై సముద్ర తీరాన తిరుగుతూ అక్కడి రామసేతువుని గమనించాడు. నలుడు అనే వానరుని ఆధ్వర్యంలో నిర్మించిన వంతెనని చూడగానే అర్జునుడికి ఒక ధర్మ సందేహం వచ్చిందట. రాముడు మహాశక్తి సంపన్నుడు కదా, గొప్ప విలుకాడు కదా, అలాంటి రాముడు కోతుల సాయంతో సేతువుని నిర్మించడం ఏమిటి? తనే స్వయంగా బాణాలతో ఒక దృఢమైన గట్టి అయినటువంటిది వంతెన్ని నిర్మించవచ్చు కదా అనే ఒక సందేహం వచ్చిందట. అర్జునుడి మనస్సులో ఇలాంటి సందేహం మెదిలిందో లేదో అక్కడ రాముడి ధ్యానంలో ఉన్న హనుమంతుల వారికి విషయం చేరిపోయింది. వెంటనే ఒక సాధారణ వానరుడిలాగా అర్జునుడి దగ్గరకు చేరుకుని, మీరు ఏదో సమస్యతో మదన పడుతున్నట్లున్నారు, ఏమిటి విషయం అని అడిగాడు. దానికి అర్జునుడు తన మనసులోని సందేహాన్ని ఆ వానరం ముందు నిలిపాడు. రాముల వారు బాణాలతో సేతువుని నిర్మించలేకనేమీ కాదు, కాకపోతే కోట్ల కొద్దీ వానరులు ఆ వంతెన మీదుగా ప్రయాణించాలంటే రాళ్లతో నిర్మించిన సేతువే సురక్షితం, అందుకని వానరులతో వంతెనని నిర్మింపచేశారు అని బదులిచ్చాడు హనుమంతుడు. వానర రూపంలో హనుమంతుడు చెప్పిన జవాబు అర్జునుడికి సంతృప్తిగా తోచలేదు. ఏదైనా సరే రాముల వారు బాణాలతో వారధిని నిర్మించి నిర్మించి ఉండాల్సింది అంటూ వాదనకు దిగాడట.
క్రమేపీ మాటామాటా పెరిగింది. ధర్మ సందేహం కాస్త పెద్ద గొడవకు దారితీసింది. చివరికి హనుమంతుడికి కోపం వచ్చి, సరే, రాముల వారి సంగతి అలా ఉంచు, నువ్వు గొప్ప విలుకాడివే కదా, అదే కదా నీ నమ్మకం, సాక్షాత్తు ఆ రాముల వారినే అనుమానిస్తున్నావు కదా, మరి బాణాలతో నువ్వో వంతెనని కట్టి చూడు, ఆ వంతెన మీద నేను నడుస్తాను, నా బరువుకి తట్టుకుని ఆ వంతెన నిలిస్తే సరే, లేకపోతే నీ ఓటమిని ఒప్పుకుంటావా అని అడిగాడు. హనుమంతుడి సవాలుతో అర్జునుడికి పట్టుదల చెలరేగింది. నీ దాటికి నేను నిర్మించే వంతెన కనుక కూలిపోతే ఓటమిని అంగీకరించడమే కాదు, ఇక్కడికిక్కడే అగ్నిగుండంలో ప్రాణత్యాగం చేస్తాను అని శపథం చేశాడు. ఇంకేమైతే రసవత్తరమైన పోటీకి రంగం సిద్ధమైంది. అర్జునుడు తన విలువిద్య అంతా ప్రదర్శించి ఒక అద్భుతమైన శరవంతెనను నిర్మించాడు. కానీ ఏం లాభం? రామనామం చేస్తూ హనుమంతుడు దాని మీద ఒక్క అడుగు వేశాడో లేదో వంతెన కాస్త తునాతునకలైపోయిందిట. ఆ తాటికి విస్తుపోవడం అర్జునుడి వంతయ్యింది. దానితో తన ఓటమిని ఒప్పుకో ఒప్పుకోవడంతో పాటుగా అగ్నిగుండంలోకి దూకి ప్రాణాలను త్యాగం చేసుకునేందుకు సిద్ధపడ్డాడు. ఇంతలో ఎక్కడి నుంచో ఒక బ్రాహ్మణుడు వారిని సమీపించాడు. అగ్ని ప్రవేశం చేయబోతున్న అర్జునుడిని చూసి ఏం జరుగుతోంది అంటూ ప్రశ్నించాడు. ఆ బ్రాహ్మణుడి ముఖవర్చస్సు చూసి హనుమంతుడు, అర్జునుడు ఇద్దరూ కూడా ఆశ్చర్యపోయారు. ఆపై జరిగినదంతా పూసగుచ్చినట్లు వివరించారు. అంతా బాగానే ఉంది, కానీ న్యాయ నిర్ణేత లేకుండా పోటీ అనర్హం కదా, అందుకని మీరు మరోసారి మీ పోటీ సాగించండి. ఈసారి నేను సాక్షిగా వ్యవహరిస్తాను. ఎలాంటి పక్షపాతానికి ఆస్కారం లేకుండా చూస్తాను అన్నాడు ఆ బ్రాహ్మణుడు. బ్రాహ్మణుడి మాటలు కూడా సబబుగానే అనిపించాయి. వెంటనే మరొకసారి పోటీకి సిద్ధమయ్యారు. ఈసారి అర్జునుడు తన గురువు ఆప్తబంధువు అయిన అర్జునుని తలుచుకుని వారధిని నిర్మించాడు.
అలా నిర్మించిన వారధిని స్పృశించి ఆ బ్రాహ్మణుడు కూడా తన ఆశీస్సుల్ని అందించాడు. ఇదంతా చిరునవ్వుతో గమనిస్తున్న హనుమంతుడు ఆ వారధిని కూలగొట్టేందుకు దాని మీద ఎక్కాడు. విచిత్రం ఏమిటంటే ఈసారి వారధి హనుమంతుడి బరువుని తట్టుకుని నిలబడిందిట. అతను ఎన్ని కుప్పిగంతులు వేసినా అదేమిటో అది కించిత్తైనా కదలనేలేదు. అది చూసి హనుమంతుడికి అర్జునుడికి కూడా ఏదో అద్భుతం తోడయిందన్న విషయమైతే అర్థమయ్యింది. తన ముందున్న బ్రాహ్మణుడు సామాన్యుడు కాడని, సాక్షాత్తు ఆ శ్రీకృష్ణ పరమాత్ముడే అని బోధపడిందిట. అహంకారానికి లోనై తాము పనికిరాని పంతాలకు పట్టామని ఇద్దరికీ అర్థమైంది. వారికి ఆ జ్ఞానోదయం కలిగిన వెంటనే శ్రీకృష్ణుడు తన నిజ రూపంలోకి వారి ముందు సాక్షాత్కరించాట. రాముడి అవతారంలో తనని సేవించిన హనుమంతుణ్ణి, కృష్ణుని అవతారంలో తోడుగా నిలిచిన అర్జునుణ్ణి కలిపాడు. అలా చిగురించిన స్నేహంతోనే అర్జునుడి రథం జెండా మీద ఆంజనేయుడు కొలువై ఉన్నాడని అంటారు. ఇంతేనండి, ఈ కథ చాలా వినడానికి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే Chandu comedy vlogs అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే నోటిఫికేషన్ ఓకే చేసుకుంటేనే నేను ఇలాంటి మంచి మంచి దేవుడి వీడియోలు ఏం పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగా మొబైల్లోకి వస్తాయి. నన్ను ఇంతలా సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thanks. Thanks for watching.